దీనికి బహుశా మనం ఎన్టీ రామారావు గారిని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఆ విధంగా ఆలోచన చేశారని, అలా చేద్దాం అనుకున్నారని, తిరుమల తిరుపతి దేవస్థానం చట్టాన్ని కూడా మార్చుదాం, ఆ విధంగా చేద్దాం అని ఇలా ఏదో కొంత ఆలోచన చేశారు. బట్ ఆ చెల్లాకొండయ్య కమిషను వారి యొక్క సిఫార్సులు, దానివల్ల కొన్ని ఇబ్బందులు, వాటిలోకి వెళ్ళిపోయేటప్పటికీ బహుశా ఇదంతా వెనక్కి వెళ్ళిందని నేను అనుకుంటున్నాను.
అంటే యాక్చువల్గా తిరుమలలో ఆ మొత్తం స్వరూపాన్ని, అంటే చుట్టుపక్కల ప్రాంతాన్ని గార్డెనింగ్ పెంచడం కానీ, నీట్నెస్ కానీ ఇవన్నీ చేసింది అప్పుడేను రామారావు గారి టైంలోనే అంటారు.
రామారావు గారి టైంలో స్టార్ట్ అయిందండి కొంత, బట్ కంటిన్యూస్గా అది డెవలప్ అయిందండి. కంటిన్యూస్గా డెవలప్ అయింది. ఎందుకంటే 80sలో చాలా పెద్ద పెట్టిన దాని మీద ఒక ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంతకుముందు మనం చూస్తే తిరుమల కొండలన్నీ బోడిగా ఉండేవండి. ఇవాళ తిరుమల కొండలంతా కూడా సస్యశ్యామలం అయిపోయి చక్కగా మంచి హరితవనం కింద అన్నీ మనం అభివృద్ధి చేశారు. ఆ రోజుల్లో దాని మీద బాగా ప్రాధాన్యత ఇచ్చి బాగా చేశారండి. ఎన్టీ రామారావు కూడా దానికి బాగా దోహదపడి ఉంటారు, అందులో అనుమానం లేదు. But continuous
so మీరు మా తిరుపతి కూడా పవిత్రంగా ఉండేలాగా చేసి ఉండేవాళ్ళేమో బహుశా ఎన్టీ రామారావు ఉంటే.
తప్పకుండా అండి, తప్పకుండా. ఎందుకంటే ఆయనకి చాలా విశాలమైన ఒక ఆలోచన విధానం అప్పుడే ఆయన ఇంకా ఆవిష్కరిస్తున్నారు. పరిపాలన విధానం ఎలా జరగాలి, ఏ విధంగా భక్తులకి సేవలు అందాలి, అవన్నీ కూడా కొంత ఆలోచన జరుగుతుంది.
సో తిరుమల గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి సార్, మధ్యలో మీరు కూడా అప్పటికి సెక్రటరియట్కి వచ్చి ఉంటారు, సెక్రటరీగా ఉండి ఉంటారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో దాని మీద ఏంది తిరుపతి ఏడుకొండలు కాదు అనేటువంటిది వచ్చింది, ఏంటి సార్ అది అసలు?
ఒక వివాదం బయటకు వచ్చిందండి. అది ముఖ్యమంత్రి గారికి ఆపాదించారు. ముఖ్యమంత్రి గారు ఎవరితోనో సన్నిహితులతో చెప్పినట్టుగా అది బాగా బయటకు వచ్చింది. ఒక ఆదేశం కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఆ రోజులో
పంచాయతీరాజ్ శాఖ నుంచి వచ్చిందని అన్నారు.
ఏదో వచ్చింది. దాంట్లో తిరుమలకే పరిమితం చేస్తూ టీటీడీ ఒక వ్యవహారాన్ని తీసుకొచ్చారు. అది పెద్ద పెట్టిన భక్తులందరికీ దానివల్ల చాలా మనోభావాలు బాగా దెబ్బతిని ఆ రోజుల్లో ఫార్మర్ హైకోర్టు జడ్జి, తర్వాత ఉడిపి మఠ్ పీఠాధిపతి, వీళ్ళందరూ కూడా అనేక ప్రాంతాల్లో భక్తులను ఉద్దేశించి ప్రసంగాలు చేసి తిరుమల కూడా వచ్చి నన్ను కలిశారు వారు. నేను కూడా వాడిని కలిశాను.
ఓ, మీ టైంలో జీవో వచ్చింది?
నాకంటే ముందండి అది, నా ముందు వచ్చింది.
ఓకే
నేను వెళ్ళింది కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను వెళ్ళాను.
ఓకే, అది రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చింది.
రాజశేఖర రెడ్డి టైంలో ఇది వచ్చిందని చెప్పి వాళ్ళందరూ వచ్చారు. తర్వాత ప్రభుత్వం దాని మీద చాలా వివరణ ఇచ్చి అలాంటిది ఏమీ లేదు అని కూడా చెప్పారు. ఆ మధ్యలో కొంత ఆ ఆ తిరుమలలో చేసిన కొన్ని పిల్లర్స్ డిజైన్ కూడా కొంత లోపభూయిష్టంగా ఉండడం వల్ల తదనంతరాన్ని కూడా మనం చూసాం. ఇదే వివాదం మళ్ళా వచ్చింది.
అవును.
క్రాస్ ఆకారంలో వచ్చేటట్టుగా కనిపించాయి దూరం నుంచి చూస్తుంటే ఆ పోల్స్.
అవును. అవును.
దాని మీద కూడా చాలా క్రిటిసిజం అది వచ్చింది.
అక్కడ ఏదో మరో జెరూసలాం లాంటిది ఏదో ఏర్పాటు చేయబోతున్నారని రకరకాలు వచ్చాయి.
ఏదో ఏదో వచ్చాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా సెన్సిటివ్ మ్యాటర్స్.
అవును.
ఒకటికి 3 సార్లు ఆలోచన చేసి నలుగురిని సంప్రదించి ఆ క్షేత్రాన్ని కనుక జాగ్రత్తగా చూసుకోగలిగితే ఇలాంటి వివాదాలు వెంటనే రావండి. ఒకవేళ ఏమన్నా రగిలినా కూడా సమాధానం చెప్పడానికి అధికారుల దగ్గర సమయం ఉంటుంది, వాళ్ళు చెప్పడానికి వీలు ఉంటుంది. అనాలోచితంగా ఎప్పుడైతే చేసేస్తారో లేదా ఒక ఏకపక్ష నిర్ణయాలు చేస్తారో ఇలాంటి ప్రమాదాలు వస్తాయి.